అంతర్రాష్ట్ర గంజాయి ముఠా అరెస్ట్, 6.5 కిలోల గంజాయి స్వాధీనం. జగిత్యాల జిల్లా SP Ashok Kumar అంతర్రాష్ట్ర గంజాయి సరఫరా ముఠాను అరెస్ట్ చేసినట్లు తెలిపారు. గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ గంజాయి సరఫరా చేస్తున్న ముగ్గురిని అదుపులోకి తీసుకోవడంతో పాటు వారి నుండి 6.5 కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నామన్నారు. గంజాయి సరఫరా చేస్తున్న ఒడిశాకు చెందిన ఒకరిని, ఏపీకి చెందిన వ్యక్తితో పాటు ధర్మపురికి చెందిన మరొకరిని అదుపులోకి తీసుకున్నామన్నారు. నిందితుల నుంచి 3 సెల్ ఫోన్లు, 3,500 రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నామన్నారు. ఈ మీడియా సమావేశంలో జగిత్యాల డీఎస్పీ రఘుచందర్, సిఐ రామకృష్ణారెడ్డి, ఎస్ఐలు చిర్ర సతీష్, ఉదయ్, పోలీస్ కానిస్టేబుళ్లు తదితరులు పాల్గొన్నారు.
మన ధరంపురి పిఎస్ లిమిట్లో దీంట్లో ముగ్గురు అక్యూజ్డ్ ఇన్వాల్వ్ అయినారు. దీంట్లో ఒక అతను దుర్గం రాజు, వాళ్ళు అప్పుడు అబ్స్కాండ్ అయ్యారు. ఆ దుర్గం రాజు మీద మనం అప్పుడు ఇన్ఫర్మేషన్ పెట్టాను. నిన్న వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత వాళ్ళకి పట్టుకోవడానికి మన టీం వెళ్ళింది, ధరంపురి పోలీస్ టీం వెళ్ళింది. అదే క్రమంలో ఇంకా ఇద్దరు మంది మనకి దొరికారు. ఒక అతను Dinesh Kumar, he is from Rayagada, Odisha, and second person Gujjala Purushottam, he is from Vizianagaram, Andhra Pradesh. So వాళ్ళతో సహా 6.03 kg ganja దొరికింది and 3 mobile phones are also seized and net cash 3.5 thousand also was seized. So mainly ఈ ఇద్దరు దినేష్ అండ్ గుజ్జాల పురుషోత్తం వాళ్ళు ఇక్కడ బిజినెస్, వాళ్ళు గాంజా బిజినెస్ డెవలప్ చేయాలా, ఎట్లా ఈ ఏరియాలో గాంజా బిజినెస్ డెవలప్ చేయాలా, ఇదే ఉద్దేశంతో ఇక్కడ వచ్చారు. ఈ ఉద్దేశం వాళ్ళకి ఇప్పుడు ఇంటర్గేషన్ తర్వాత మనకి తెలిసింది. సో వాళ్ళు ఈ రాము అండ్ ఇంకా ఈ చందు అండ్ గొల్లా వెంకటేష్, దినేష్ అండ్ సంజయ్తో కూడా వాళ్ళకి తెలిసే వాళ్ళు ఉన్నారు. So in that way they plan to actually increase their business here, and in that way yesterday when they have come here వాళ్ళు ముగ్గురు పర్సన్ మనకి దొరికారు. ఇంకా ఇద్దరు ఇంకా ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు అబ్స్కాండ్ అయ్యారు. వాళ్ళ ఇన్ఫర్మేషన్ కూడా మనకి వస్తాయి, సంజయ్ అండ్ అజయ్. సో ఆ తర్వాత నిన్న మనం ఒక కేసు చేశాను, దీనికి ఒక NDPS case Dharampuri పిఎస్లో. So for removing this drug menace మన తెలంగాణ గవర్నమెంట్ కూడా చాలా స్ట్రింజెంట్ మెజర్ తీసుకుంటున్నారు. సో దీంట్లో మనం కూడా ఒక Anti drug committee form చేస్తున్నాము. యాంటీ డ్రగ్ కమిటీలో మనం ఈ వేరే వేరే వేరియస్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి, నేను స్వయంగా కొన్ని ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళి అక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేస్తున్నాము. సో అక్కడ మనం వాళ్ళకి రిక్వెస్ట్ చేసి యాంటీ డ్రగ్ కమిటీ కూడా ఫామ్ చేస్తున్నాం. So this is a new initiative that we are taking. So in this teachers, students, non teacher staff of that school, they and other persons who are important in that school and institution, they will be part of that committee. దీంట్లో విలేజెస్ కూడా we are thinking of creating this committee. Already మనం విలేజ్ వెళ్ళి విలేజ్ మీటింగ్ కూడా చేస్తున్నాము. అక్కడ కూడా ఇది అవేర్నెస్ ప్రోగ్రామ్ నడుస్తుంది. సో అక్కడ కూడా మనం ఈ టైప్ ఆఫ్ కమిటీ, దీంట్లో పబ్లిక్ రిప్రజెంటేటివ్, విలేజ్ వాళ్ళు, విలేజ్ ఎల్డర్స్ వాళ్ళు ఉంటారు, యూత్ పిల్లలు కూడా ఉంటారు ఆ కమిటీలో. So with that committees will get information also and we'll can generate awareness through this community awareness, various programs. So media మిత్రులు కూడా మన తరఫు నుంచి అదే రిక్వెస్ట్, మీరు కూడా దీనికి పార్టిసిపేట్ చేయండి అండ్ మీ సహయోగ్ మనకి కావాలి. And you have better networking than many other department. So ఆ నెట్వర్క్కి మనకి కూడా యూజ్ చేయడానికి you coordinate with us so that we can use that network and ఈ డ్రగ్ మెనాస్ మన సొసైటీతోని మనం క్లీన్ చేయాలి. అదే ఉద్దేశం మనం దగ్గరే కలిపి మనం చేద్దాము. ఈ యాంటీ డ్రగ్ క్యాంపెయిన్ మన దగ్గర చేద్దాం. సో దీంట్లో main person who has led this team was మన డిఎస్పి జగిత్యాల్ గారు D Raghuchander and CI A Narasimha Reddy, SI P Uday Kumar, SI Gollapalli Satish and our police constable Ramesh Nayak, Purnasai, M Ramesh, Ramaswamy, Ashok, MD Salimuddin, Venkataiah, Naveen and other staffs. So they all will be rewarded for their efforts and hard work. So they have maintained a good networking here for getting the information of any kind of this ganja selling and buying, and we are getting information and we are working on it. In coming days also we will be very tight on this menace and definitely we will able to clear this evil from our society. Thank you.
We are thinking of procuring drug detection kit, like alcohol breath analyzer ఉంది, అట్లానే ఒక టూల్ కిట్ మనం కూడా ప్రొక్యూర్ చేయడానికి ట్రై చేస్తున్నాము. అది ఆల్రెడీ టీజీ న్యాబ్ దగ్గర ఉంది, అది వాళ్ళు ఇది వాడుతున్నారు. So we are thinking of procuring that also in our area. ఇంకా for increasing conviction also lot of training are been happening in this NDPS case. So TG NAB తరఫు నుంచి కూడా చాలా ట్రైనింగ్ జరిగింది. మన ఆఫీసర్స్ చాలామంది అక్కడ వెళ్ళి ట్రైనింగ్ తీసుకున్నారు. And now the result will come and we'll able to get a good convictions also in this, so that ఒకసారి శిక్ష కేసులో ఇన్వాల్వ్ అయింది, మంచిగా శిక్ష పడితే వాళ్ళు ఈ ఉద్యోగంలో మళ్ళీ రాదు. So that's it. Offender కూడా కొంతమంది ఉంటున్నారు. సో వాళ్ళ మీద కూడా మనం పీడీ యాక్ట్ ఖచ్చితంగా మనం ఓపెన్ చేస్తున్నాము. సో that is ఇప్పటి నుంచి మనం దగ్గర ఎవరైనా రిపీటెడ్ అఫెండర్ ఉంటారు, వీళ్ళు ఓపెన్ పీడీ యాక్ట్ అది ఇన్స్ట్రక్షన్ మన అందరి స్టాఫ్కి మనం ఇచ్చాము.